చేసిన వేస్ట్ ఇంటికి తీసుకోపోరని చెప్పారు. అయితే నేనన్నా ఇక నువ్వు ఇట్లా అంటే మా అత్త అన్నది, అయ్యా మరి కొడుకుని ఎట్లా కోరుకుంటావా, వేరే హాస్పిటల్కి పోదామంటే మా అత్త అన్నది. నేను చెప్పి వాళ్ళు డిశ్చార్జ్ చేయాలంటే వేరే హాస్పిటల్ అంటే రాయమన్నారు. డిశ్చార్జ్ రాశారు. డిశ్చార్జ్ రాస్తే నేను ఆ నుంచి వెళ్ళి ఎమ్మటే కేర్ హాస్పిటల్కి వేసుకుపోయాను. అంబులెన్స్ ఎమ్మటే పట్టుకొని పదిహేను వందలు అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది ఉంటుందో ఉండదో పదిహేను వందలు మాట్లాడుకొని అంబులెన్స్లో వేసుకొని నేను తీసుకుపోయి అంబులెన్స్లో పైన ఆ బెడ్ మీద పండబెట్టిన ఆక్సిజన్ పెట్టారు. నేను మళ్ళీ ఇంకా అక్కడ వీళ్ళ బెడ్ కూడా ఆ బెడ్ షీట్లు మన ఉన్నాయి కదా అవి పట్టుకొద్దామని పోయినా. ఆ బెడ్ షీట్ గుంజినప్పుడు కొత్త నిబంధన గ్రంథం బయటపడ్డది. ప్రభు యేసుక్రీస్తు మహిమను కాక. అది నాకు మార్గం, దేవుని మార్గం అదొకటే బైబిల్. అది అతను ఎక్కడ ఉంటో నాకు ఇప్పుడు కూడా తెలియదు. అయితే అప్పటి వరకు దేవుని గురించి తెలుసు కానీ మా చిన్న ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. దేవుడు అట్లా నాకు మార్గం చూపించాడని చెప్తున్నాను. నేను మొత్తం చెప్పను, షార్ట్ కట్ చెప్తా. చాలా చెప్పాలంటే తెల్లారదు ఈ సాక్ష్యం, అందరికీ అవకాశం రావాలి. అయితే ఆ పరిస్థితిలో నేను ఏం చేసిన, ఇక బైబిల్ పట్టుకున్నా. మా అత్తని చెప్పిన, ఈ బైబిల్ ఎక్కడంటే పక్కన ఇంట్లోనే అన్నది. అంటే సర్లే అని చెప్పి నేను అనుకున్నా. మరి డాక్టర్ ఇట్లా అంటారు కదా, నేను యేసుప్రభుని నమ్ముకుంటున్నా, నా కొడుకు అంటే ఏం లేదు, నా కొడుకు బతికితే నేను యేసుప్రభుని నమ్ముకుంటా అన్న. మా అత్త అన్నది కదా, సరే ఏ దేవుడు అవుతుందో నీకు నీ కొడుకుని బతుకుతాలే అన్నది. ప్రభు యేసుక్రీస్తు మహిమలు కాక. అయితే సరే అనుకున్నా, నిజమైన దేవుడు అయితే నా కొడుకు బతకాలి, ఒకవేళ నా కొడుకు బతికితే నా చెడు అలవాట్లు, నాకు పాపం అంటే అన్ని తాగుడు తినుడు అన్ని అన్ని అలవాట్లు ఉన్నాయి, అన్ని దూరం చేసుకుంటా, నేను ఏం ముట్టను, నా కొడుకు బతికితే నీకు సమర్పించుకుంటా అని నేను అనుకున్నా. నా మనసులో నేను అనుకున్నా, బతికితే నీ సేవకిస్తాను నా మనసులో అనుకున్నా. ఆ టైంలో సరే అని ఇక ఇక పట్టుకొని మా దేవుని ఒక ఛాలెంజ్గా తీసుకున్నా, నా కొడుకు బతుకు నీ సేవకిస్తా అనుకున్నా. నువ్వు ఒకవేళ నా కొడుకు బతకపోతే నువ్వు దేవుని కాదు, నేను ఇంకా పాపం చేసుకుంటా, నేను ఇంకా తప్పు చేస్తా అని అనుకున్నా. ఎదురు మా అత్త ఎదురుగా మాట్లాడినా అన్ని అనుకున్నా. సరే అని చెప్పి అంబులెన్స్ వేసుకుపోయి కేర్ హాస్పిటల్ తీసుకుపోయినా. అడిగిపోతే వాళ్ళు, ఏ బాబు బతకడు, చనిపోయిన అసలు స్థాయి దాటిపోయినాక తీసుకొచ్చినావు, బాబు బతకడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే ఇమేజ్ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినావు అంటే, లేదు లేదు వాడు అంతా అయిపోయినాక పంపించాడు, బాబు బతకడు అని చెప్పారు. లేదండి మేము మాకు రెండు ఎకరాల పొలం ఉంది అమ్మి పెడతా, నా కొడుకు బతకాలన్న. లేదు లేదు బతికే ఛాన్స్ లేదు, మేము ట్రీట్మెంట్ చేస్తే రేపు సాయంత్రం వరకు బతికిస్తాం, కానీ అప్పుడు రెండు లక్షలు దాటిపోతుందని చెప్పారు. రెండు లక్షలు కాదు ఎంతైనా పెడతాం బతికియాలని మేము అన్నాం. మేము మీరు పెట్టుకున్నా కానీ మేము మిమ్మల్ని చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఇక్కడ దగ్గరలో ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది, కేర్ అది అది ఎర్రగడ్డ, అక్కడ తీసుకోపోరని చెప్పారు. మీ కార్డు ఉంది కదా అంటే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకుపోయాను. వాళ్ళు నాలుగున్నర ఐదు అవుతుంది, అప్పుడు మంచి నిద్రలో ఉన్నాడు, లేచారు. ఏ ఈ బాబు పిడిసి వచ్చింది ఏం కాదులే, మీరు ఎందుకు ఎడతారని చెప్పి నన్ను ఒక ధైర్యపరిచినట్టు చేశారు. అమ్మ దేవా నీకు వందనాలు అనుకున్నా. అప్పుడు నాకు ప్రార్థన తెలియదు, ఏం తెలియదు. అప్పటివరకు ఇక దేవుని మర్చిపోయినా, దేవుడు మధ్యలో అనుకున్నా, కానీ దేవుని మర్చి అది ఏం గుర్తురాలేదు, మా చిన్నమ్మ గుర్తురాలేదు, నాకు ఎవరు గుర్తురాలేదు. అప్పటి వరకు అయ్యగారు కూడా నాకేం తెలియదు. ఆ పరిస్థితిలో నేను ఏం చేసినా ఇక ఇక చేస్తే వాళ్ళు నాలుగు రెండు గంటలు తిప్పలు పడ్డారు. ఏడు ఆరు నాలుగు నాలుగు నుంచి ఐదు ఆరు ఏడు గంటల వరకు తిప్పలు పడి నాకు తెలియకుండా లోటస్ ఫోన్ చేశారు. లోటస్ నుంచి ఒక డాక్టర్ ఒక అంబులెన్స్ వచ్చింది. డాక్టర్ వాళ్ళు వచ్చి చూసి బెడ్ కాడికి వచ్చి చూసారు. బాబుని చూస్తే నరాలు పడిపోయినాయి, బాబు బతికే ఛాన్స్ లేదు. నా దగ్గరకు వచ్చి మరి ఏమంటారండి, మరి బాబు అయితే బతకడు, మేము అడ్మిట్ చేసుకుంటాం అంటే చేసుకుంటాం అంటే మరి బతకందని మీరు ఎట్లా అడ్మిట్ చేసుకుంటా అంటే మీకు ఈఎస్ఐ కార్డు ఉంది కదా, మేము అడ్మిట్ చేసుకుంటాం, మాకు కొంత డబ్బు వస్తుంది అన్నట్టుగా మాట్లాడారు. అంటే డబ్బు కాదు, నా కొడుకు బతకాలంటే మీ అదృష్టం మరే చెప్పలేమన్నారు. అంటే నాకు ఒక ఆలోచన ఏంటంటే దేవుని భారం వేసిందా, దేవుని చిత్తం సార్, నేనైతే ఇంటికి తీసుకుపోయి ఏం చేయలేనని చెప్పి అబ్బాయిని సరే అని ఒప్ప చెప్పిన. వాళ్ళ చెప్పి వాళ్ళ హాస్పిటల్లో తీసుకుపోయి అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకున్న తర్వాత ఒక రోజు అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది, ఎనిమిది రోజులు అయిపోయినా ఫిట్స్ తగ్గట్లేదు. అయితే తెల్లారింది. తెల్లారంగానే మా చిన్నమ్మ గుర్తొచ్చింది. అప్పుడు నాకు చిన్నమ్మ గుర్తొచ్చి, చిన్నమ్మ మరి ఇటు సంగతి నేను ఇప్పుడు నిమ్మలంగా చెప్తున్నా, అప్పుడు ఏడ్చుకుంటూ చెప్తున్నా బాగా. చిన్నమ్మ నా కొడుకు బతకడే అంటే ఏందిరా అంటే ఇటు సంగతి అంటే నిమ్మలంగా చెప్పురా నాకు అర్థం కావట్లేదు అంటే ఇటు సంగతి నా కొడుకు బతకడే, నేను యేసుప్రభుని నమ్ముకుంటా నా కొడుకు బతకాలని నువ్వు ప్రార్థన చేయ అయ్యగారితో చెప్పా అంటే అయ్యగారితో నేను చెప్పుడు కారా, నువ్వు అయ్యగారితో ఫోన్ చేయి, నీ నెంబర్ ఇస్తా అంటే నువ్వు నాకే నాకు మాట్లాడరాదు, నువ్వు మాట్లాడు, నువ్వే చెప్పు అంటే లేదు లేదు నీకు నెంబర్ ఇస్తా, నేను చెప్తా కానీ నువ్వు మాట్లాడు అయ్యగారితో అన్నాడు. అంటే సర్లే అని చెప్పి నెంబర్ ఇచ్చింది. నెంబర్ ఇస్తే అయ్యగారితో ప్రార్థన చేద్దామని సరే చేయి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అయ్యా మరి ఇటు సంగతి క్రీస్తు మనం మా అక్క కొడుకునయ్యా, నేను మా కొడుకు బాగాలేదు, సీరియస్గా ఉంది, చనిపోతానని డాక్టర్ చెప్తారయ్యా, ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడయ్యా అన్న. అంటే సరేలే ప్రార్థన చేద్దాంలే అన్నాడు. ప్రార్థన చేసిండు. ప్రార్థన చేస్తే ఒక రెండు మూడు సెకండ్లనే ఆమేన్ అన్నాడు. నాకు ప్రార్థన అంటే తెలియదు అప్పటి వరకు. ఏందని సరే సపరేట్ కూడా ఏం కాదు, మళ్ళీ తర్వాత ఫోన్ చేయమన్నాడు. తర్వాత ఫోన్ చేయమంటే ఇక నాకు నా టెన్షన్ నేను ఉన్నా, అలా గంట రెండు గంటలు తిప్పల పడ్డారు డాక్టర్లు, వాళ్ళు కూడా వాళ్ళ కావట్లేదు. లోటస్ హాస్పిటల్కి వేసుకుపోయారు. లోటస్ లోటస్ హాస్పిటల్కి వేసుకుపోయినాక వాళ్ళు ఒకటే మాట చెప్పారు, ఇక వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటే బాబాయ్ బతకడు అని రోజు సైన్ పెట్టించుకునేది. మా చిన్నమ్మ చెప్తే ఇటు సంగతి మరి అయ్యగారు ఇట్లా ఫోన్ చేస్తే ఇట్లా అన్నాడంటే అయ్యగారు అంటే ఏం కాదురా మళ్ళీ మరి ఏమన్నాడంటే మళ్ళీ ఫోన్ చేయమన్నాడు. చేసినావా అన్నాడు. చేయలేదని చెప్పిన. చేయలేదంటే సర్లే మరి ఒకసారి చేయ అన్నాడు. అంటే మరి సరే నువ్వు చేసుడు కదా నా కొడుకు బతికేది లేదంటే నువ్వు అయ్యగారికి మళ్ళీ చేయరా అంటే మళ్ళీ చేసిన. అయ్యగారికి ఫోన్ చేసినప్పుడు ఫోన్ చేస్తే మళ్ళీ ప్రార్థన చేసిండు. చేసి బాబు ఐసీయూలో ఉన్నాడంటే ఐసీయూలో ఉన్నాడని చెప్పిన. అక్కడ తీసుకుపోయి ఫోన్ చెవులు కాడ పెట్టుకో అన్నాడు. అయితే చెవి కాడ పెట్టి ప్రార్థన చేసిన. అప్పుడు కూడా ప్రార్థన మామూలుగా చేసిండు. నాకేం తెలియలే, ప్రార్థన అంటే తెలియదు కాబట్టి నాకు అర్థం కాలే. సరే ఇక బాబు అయితే సీరియస్గా ఉన్నాడు. చెవిలో చెవి కాడ పెట్టిన వాళ్ళు ఇక ఐసీయూలో ఉన్నారు, ఎవరు రానియారు. ఆ పరిస్థితిలో ఒకరోజు రెండు రోజులు గడిచిపోయింది. అయ్యగారితో రోజు పొద్దు మాపు సాయంత్రం ప్రార్థన చేపిస్తూనే ఉన్నాం. ఇక అయ్యగారిని తీసుకురామని చిన్నమ్మ మా చిన్నమ్మని బతిలాడితే కూడా అప్పుడు క్రిస్మస్ పండుగ వచ్చింది. ఆ పండుగ తర్వాత వస్తారా, ఇప్పుడు రాడురా, ఇప్పుడు చాలా బిజీ ఉన్నాడు అయ్యగారు అని చెప్పింది. అదే పరిస్థితిలో చిన్న చిన్నగా ఇక బా- అయ్యగారు రాలేదు. పది రోజులు అయిపోయింది, కోమాలకు వెళ్ళిపోయాడు. కోమాలకు వెళ్ళిపోయాడు, ఇక ఒక ఇంజక్షన్ చేస్తే కోమాలకు వెళ్ళిపోయాడు. బాబు ఒకవేళ కోమాలకు వెళ్ళిపోతే మనకు కోమాలకు వచ్చి బయటకు వచ్చే తప్పు కష్టం, ఒకవేళ వచ్చినా మా బతక మాట్లాడు మాట్లాడ మాట్లాడినా మన పాత జ్ఞాపకాలు ఉండవు అని చెప్పారు. అయితే ఎట్లా అని చెప్పి దేవా మరి ఇటు సంగతి అని అయ్యగారు ప్రతి ఒక్కదానికి ప్రార్థన చేస్తాను కదా, ఏం కాదులే సర్లే అని చెప్పి ప్రార్థన చేసాడు. చేసినాక వాళ్ళు ఈయన కోమాలకు పోయిండు. కోమాలకు పోయినాక నా పరిస్థితి ఏం లేదు, ఇక ఐసీలో పోయి చూసుకోవాల్సిన అవసరం లేదు, ఇక ఏం కదలిక లేదు, మనిషి మొత్తం ఇక మన స్థాయి దాటిపోయింది. మా బంధువులు ఊర్ల నుంచి వచ్చారు, చూసిర్రు, చూసి మనిషి పరిస్థితి చూసి బాబు బతకడు, ఇక ఉన్న కొడుకుని చూసుకో, భార్యను చూసుకో, అయ్యా నువ్వు ఎందుకు ఇట్లా అవుతున్నావు అని చెప్పి నాకు ధైర్యం చెప్తా. ఆ పరిస్థితుల్లో నేనేం చేసినా మా మా అత్తగారు కూడా ఇక అమ్మ వచ్చి, అయ్యా నాకు నాతో చెప్పలేక ఆమె ఆమె ఒక పక్క ఏడుస్తాడు, నేను ఒక పక్క ఏడుస్తాడు. ఈమె అప్పటి వరకు మా మిస్సెస్ తెలియదు ఈయన సీరియస్ ఉన్న సంగతి, ఈమె హార్ట్ పేషెంట్ అని చెప్పలే. ఎంత చెప్పాలి చాలా ఉంది కాబట్టి కొంత కట్ అయిపోతుంది అనుకోకరి. అయితే ఇక మా అత్త ఉండి మా మేనమాకు ఫోన్ చేసింది, అయ్యా మరి ఇటు సంగతి ఈయన చనిపోయిండు, ఆ డాక్టర్ నాటకం ఆడుతారు, వీళ్ళు ఇంకెన్ని రోజులు ఉంటారు, ఇంకో కొడుకు ఆగమవుతాడు, ఆ భార్య ఆగమవుతుంది, ఆమె తెలియదు, ఇదంతా ఆగమవుతుంది, సంవత్సరం ఆగమవుతుంది, ఆ బాబుని తీసుకుపోయి ఏదో ఒకటి చేసి కార్యక్రమం చేసుకుంటే అయిపోతుంది అని చెప్పారు. అయితే ఆమె చెప్పగానే మా మా మేనమామ వచ్చాడు, అరే నీ కొడుకు చచ్చిపోయినరా, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు, ఏదో ఒకటి చేస్తారంటే నువ్వు మాట్లాడొద్దన్న, ఏదో నీకు ఎందుకు ధైర్యం అంటే నేను యేసు ప్రభువుని నమ్మిన, దేవుడు డిక్లేర్ చేయాలి, ఎట్లా చేస్తాడు, అయ్యగారిని ప్రార్థన చేసిండు, డాక్టర్లు ఇంజనీర్స్ వాళ్ళు అది వెంటిలేటర్ గిట్ల అన్ని తీసేసినప్పుడు ప్రాణం పోతే అప్పుడు డిక్లేర్ చేసినప్పుడు తే- లెక్క, అప్పటి వరకు మనం ఏం మాట్లాడొద్దని నేను అన్నా. అరే నీ ధైర్యం మరి నీ ఇష్టం రా అని చెప్పి మా మామ అన్నాడు. అయితే అప్పటి వరకు ఎట్లయిందంటే ఒక చనిపోయిన కుక్క కనుక మనం బయట పడేస్తే ఎట్లా వాసిపోతుందో, కడుపు వాసింది, కాలు వాసింది, మొత్తం చర్మం అంతా ఇట్లా చి చిట్లింది, మొత్తం చనిపోయే పరిస్థితిలో వచ్చాడు. మొత్తం శరీరం మన సాయ మన సాయ మన సోయి లేదు అసలే. అయితే శ్వాస గుంజలేడని చెప్పి వెంటిలేటర్ పెట్టారు ఇక్కడ. ఆ వెంటిలేటర్ నుంచి ఆక్సిజన్ ఇస్తుంది. ఆ ఆక్సిజన్ ద్వారా మనిషి తక్కువ తీసుకోవడం, ఆ మిషన్ ఎక్కువ వేయడం, అది చాలా సీరియస్గానే ఉన్నది. ప్రతిరోజు దినగండం లెక్క అవుతుంది. ఇక ఈ మధ్యలో అయ్యగారి ప్రార్థన జరుగుతూనే ఉంది. జరుగుతుంటే ఆ క్రిస్మస్ తెల్లారే చిన్నమ్మ అయ్యగారిని తీసుకొని వచ్చింది. అయితే డైరెక్ట్ డాక్టర్ కాడ పోయి ఐసుల కాడికి ఐసులోకి పంపిస్తారంటే పంపిస్తారయ్యా అన్న. కోట్ వేసుకోవాలి, కోట్ వేసి డైరెక్ట్ అయ్యగారు వచ్చిండు. అయ్యగారు మరి ఇద్దరు సేవకులు, చిన్నమ్మ ఇద్దరు ఎంతమంది వచ్చారు, ఒక ఐదారుగురు వచ్చారు. అయ్య వచ్చి చూసి డాక్టర్ని అడిగారు. ఆ టైంలో డాక్టర్ ఉన్నారు, ఏంది పరిస్థితి అంటే బాబు బతాడు అని చెప్పారు. చెప్తే అయ్యగారు నవ్విండు. మరి మీరే కదా ఇంజక్షన్ చేసింది, మరి అంటే కోమాలకి ఎందుకు రాడంటే మేము ఫస్ట్ చెప్పినాం ఇంజక్షన్ చేసినాం కానీ మా చేతిలో పని కాదు ఇప్పుడు అని చెప్పారు. నవ్విండు. నవ్వినాక నా దగ్గరకు వచ్చిండు. సరే ఏం కాదులే అని చెప్పి నాకు ధైర్యం చెప్పాడు. ఆ బెడ్ను కూడా ముట్టలేదు, కనీసం పేషెంట్ ముట్టలేదు, ఏం ముట్టలేదు. అయ్యగారు చేతులు ఎత్తి అప్పుడు చుట్టూ నిలబడి ప్రార్థన చేశారు. అప్పుడు ఒక ఐదు నిమిషాలు, ఐదు ఒక నిమిషం రెండు నిమిషాలు చేసాడు ప్రార్థన. అది ప్రార్థన నాకు అనిపించింది. ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధంగా మహిమగాక.
అయితే ప్రార్థన చేసి నా దగ్గరకు వచ్చి బాబుకి ఏం కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పాడు. నేను అనుకున్నా మనిషి ఏంది నా కొడుకు సార్ చచ్చిపోయిండు, ఏం కాదని చెప్తాను. డాక్టర్లు చెప్పారు, నాకు నేను చూస్తున్నాను, అందరు చూసి చెప్పిపోతారు, బాబు బతికే ఛాన్స్ లేదు, ఈయన ఇట్లా అంటాడు ఏందని చెప్పి నేను నా మనసులో అనుకున్నా. దేవుని చిత్తం అనుకున్నా, సపరేట్ అనుకున్నా. సరే నువ్వు ఏం కాదు, నువ్వు స్పిరిచువల్ లెక్క అవుతున్నావు, ఆ గడ్డం గిడ్డ చేయించుకో, అంత మంచిగా ఉండు అంటే అప్పటి వరకు నాకు నిద్ర లేదు, నిద్ర ఆకలి లేదు, ఏం లేదు. ఒక పదిహేను రోజులు అయిపోయింది అప్పటికి. అయితే ఆ పరిస్థితుల్లో నేను ఏం చేసినా ఇక సర్లే అని చెప్పి అయ్యగారు ప్రార్థన చేసిపోయాడు, ఏం కాదులే అని చెప్పిండు. చెప్పిపోయినాక ఇక మనిషి ఇక అయ్యగారు వెళ్ళిపోయాడు. ఒక రోజు అయితే రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు కదలిక వచ్చేసింది. ప్రభు యేసుక్రీస్తు మహిమ కాక. కదలిక అంటే కన్ను రెప్పలకి ఇట్లా మామూలుగా ఆడిస్తాడు, ఇటు ఇట్లా ఆడిస్తాడు, ఏది లేదు, స్పర్శ లేదు. అయితే సిస్టర్లు వచ్చి నా అక్కడికి వచ్చి బాబు మీ కొడుకు కదలిక వచ్చేసిందని చెప్తారు. వాళ్ళు చెప్పకముందే రిసెప్షన్కి ఒక కాల్ వచ్చిందంటే నీకు కుప్ప కూలి పడిపోయేది. అంటే ఆ సీరియస్ పరంగా ఎప్పుడు కాల్ వచ్చినా కింద ఉంటాం కదా, ఆ కాల్ వచ్చినప్పుడల్లా నా కొడుకు చచ్చిపోయాడు అన్న ఆలోచన పడి నాకు పూల పడేది. ఆ పరిస్థితిలో కూడా కోమాలకి బయటకు వచ్చినా కూడా మీ బాబు ఇట్లా అంటారు, కాల్ వచ్చింది మీరు పైకి రమ్మంటారు అంటారు, నాకు కింద పడిపోయినా. పడిపోయారు వెంబడే సిస్టర్లు వచ్చి మీ కొడుకు కదలికి వచ్చేసింది, నువ్వు అట్లా పడిపోతుంది లేలే అని చెప్పి నన్ను మెల్లగా ఇద్దరు సిస్టర్లే చేతులు పట్టుకుపోయి బెడ్కాడ తీసుకుపోయి చూపించారు. చూపిస్తే కళ్ళు రెప్పలే ఆడుతున్నాయి, కళ్ళు రెప్పలు ఆడుతున్నాయి, స్పర్శ ఏం లేదు. అయినా దేవుని కృప అప్పుడు అనుకున్న ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనుకున్నా. ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమను కాక. అయితే అప్పటి వరకు ఎంత అయింది, నేను నన్ను పైకి పంపిన కింది పంపించారు, ఒక బిల్లు ఇచ్చారు. ఈ బిల్లు తీసుకొని చూస్తే ఏడు లక్షల చిల్లర అయింది అప్పుడు బిల్లు. అవి బిల్లు పాస్ కావాలి, బిల్లు పాస్ కావాలంటే ఎట్లా మాకు కార్డు ఉంది, ఆ కార్డు ద్వారా వాళ్ళు సైన్ పెట్టాలి. అయితే నేను అనుకున్నా ఆ బిల్లు ఇవ్వగానే అమ్మ బిల్లు ఈ బిల్లు పాస్ కొరకు నా కొడుకు ఇట్లా చేసినట్టుంది, నా కొడుకు ఇతడో కాదని నాకు మళ్ళీ డౌట్ ఉన్నది. అయితే ఈ సైన్ పెట్టుకురామంటే ఆ సైన్ పెట్టుకోవడానికి ఒక నాలుగు కిలోమీటర్లు సెక్రటరీ ఆఫీసు, అక్కడ నుంచి లోటస్ ఆఫీస్ నుండి మూడు కిలోమీటర్లు నడుచుకుంటా ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం అనుకుంటూ పోయి అక్కడ కలిసి ఆఫీసర్లతో సంతకం పెట్టించుకొని తీసుకొచ్చి మళ్ళీ వస్తాను నడుచుకుంటా ప్రార్థన చేసుకుంటూ వచ్చిన. నాకు ప్రార్థన రాదు, ఏసు రక్తమే జయం అదే అనుకుంటా అనుకుంటా అనుకుంటూ వచ్చిన. మళ్ళీ వాళ్ళకి బిల్లు ఇచ్చిన, బిల్లు ఇచ్చినాక ఇక చూసి వాళ్ళు పరిచయం అయిపోయి ట్రీట్మెంట్ చేయట్లేదు, బ్లడ్ కావాలంటారు, ఆ బ్లడ్ తీసుకొస్తే బ్లడ్ ఎక్కుతలేదు, ఆ బ్లడ్ ఎక్కకుండా రివర్స్ వస్తుంది, రివర్స్ వస్తుంటే మళ్ళా కొంచెం ఎక్కినా కానీ మూత్రం ద్వారా బయటకు వస్తుంది. ఇది అంతే ఏంది అయ్యా మరి సంగతి అంటే ఏం కాదు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, దేవుడు కదలికల కోమల పైన మనిషినే కదలికల ఇచ్చిండు, దేవుడు ఎన్నో గాయాలతో దేవుడు మనకు స్వస్థత ఇచ్చిండు అని చెప్పి నాకు ధైర్యపరిచాడు. ధైర్యపరిచినా నాకు ధైర్యం లేదు. అయితే ఆ పరిస్థితిలో దేవానికి వందనాలు మరి ఏందనుకొని సరే అని చెప్పి చిన్నమ్మ చిన్నమ్మ కూడా చాలా ప్రయత్నం చేసింది, అన్ని అయ్యగారితో ప్రార్థన చేసుకోవాలి అని తినమని చెప్పింది. చెప్తుండే ఆ పరిస్థితిలో అయ్యగారు చేసిండు, చేసి ప్రార్థన చేసినాక ఇక కొద్ది కొద్దిగా బ్లడ్ ఎక్కుతుంది దేవుని కృపల వల్ల. బ్లడ్ ఎక్కుతుంటే ఆ బ్లడ్ మూత్రం ద్వారా బయటికి వెళ్తుంది, అట్లా వెళ్ళొద్దు అంటారు. అట్లా అట్లా ఒక రెండు మూడు రోజులు గడిచింది. దేవుని కృపల కొద్ది కొద్ది క్యూర్ అవుతుండు. క్యూర్ అవుతుంటే మూత్రపిండాలు ఖరాబ్ అయినా అన్నాడు. మూత్రపిండాలు ఖరాబ్ అయినా, అయ్యో మరి మూత్రపిండాలు ఖరాబ్ అయినా అంటే అయ్యో మరి ఇట్లా అంటే ఇక మూత్రపిండాలు పండుకొని పండుకొని అట్లనే ఉంటుంది, ఏం కాదు నువ్వేం కాదు అంటే వాళ్ళు ఫోన్ చేస్తే ఖరాబ్ అయినాయి, ఈ మూత్రపిండాలతో చాలా డేంజర్ ఉంది అన్నాడు. టెస్ట్ చేస్తే మళ్ళీ ఇట్లా అన్నది అంటే ఏం కాదు, మళ్ళీ పొద్దుగాల టెస్ట్ చేసి మళ్ళీ సాయంత్రం వరకు చేస్తే మళ్ళీ నార్మల్ వచ్చేది. మూత్రపిండాలు ప్రవేశిస్తులు మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, కిడ్నీలు మొత్తం ఫెయిల్ అయిపోయినాయి. ఇవన్నిటి గురించి అయ్యగారు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అన్ని డాక్టర్లు పరిచయం అయిపోతారు, ఏంది పొద్దుగాల చేస్తున్నా బాగుండదు, సాయంత్రం చేస్తే మళ్ళీ బాగా అవుతుంది అంటే అయ్యగారి ప్రార్థన అని నాకు తెలుసు, వాళ్ళ డాక్టర్లకి ఏం తెలియదు. అట్లా దేవుని కృప వల్ల మంచిగా అయింది. అయిపోయినాక కొంచెం కొంచెం క్యూర్ అయ్యిండు. అయిపోతుంటే కొద్దిగా పక్క బోర్లిచ్చే వరకు ఇక్కడ ఇంత పెద్ద గాయమైంది. ఇక్కడ ఒక గాయం, ఇక్కడ ఒక గాయం, వెనక పక్క రెండు గాయాలు చేయి పెడితే అట్లా ఇట్లా పోతుంది. ఆ పరిస్థితిలో నాకు చాలా అసలు ధైర్యం లేదు నాకు. అయ్యా నాకు ఈ పరిస్థితిలో నా కొడుకు బతకడు, ఈ గాయాలతో బతుకుతాడు అయ్యా, మరి నా కొడుకు బతకడని ఫోన్ చేస్తే ఏం కాదు, దేవుడు ఎన్ని గాయాలతో దేవుడు ఎంత స్వస్థత మనకి ఇచ్చిండు, దేవుడు తిరిగి జన్మ ఇచ్చిండు, మనకు మనకు ఒక రక్షణ ఇచ్చిండు, నువ్వు ధైర్యం కూడా ఆ గాయాలు ఏం కాలేవని మనకు ధైర్యం చెప్పిండు. ప్రభు యేసుక్రీస్తు పరిశ్రమ ఒక అయితే సరే అనుకున్నాం. ఒక ఆరు నెలలు నరకం చూసాం. ఆ బిడ్డ గురించి చాలా అయ్యగారు ప్రార్థన చేసిండు. ఆ ప్రార్థన ద్వారా కొద్దిగా మంచిగా అయిపోయాడు. అయ్యగారితో చెప్పి, అయ్యగారు హాస్పిటల్ ఉండగానే నేను హాస్పిటల్ కొద్ది కొద్దిగా క్యూర్ అవుతాడు. అయ్యా నా ఇంటికి రావాలి, నాకు ఇంట్లో విగ్రహాలు ఉండొద్దు, నేను దేవుని నమ్ముకుంటా, చావైనా బతికైనా దేవుడే, నేను ఇక నేను దేవుడిని వదిలిపెట్టానన్న. తొందరపడకు, కొద్దిగా ఆగు, నిమ్మలపడి ఆయన ఇంటికి రాని అన్నాడు. ఇంటికి వచ్చుడు కాదు ఇదంత వద్దాయి అన్న అంటే సర్లే ఒక నేను చెప్తలే అన్నాడు. అని చెప్పినాక ఆయన కొంచెం క్యూర్ అయినాక మా అత్త ఏం చేసిందో, అయ్యా ఇంటికి పోయి స్నానం చేసి చాలా రోజులు ఇంటికి పోయి రాపో అన్నది. ఒక నైట్ వచ్చిన, నైట్ వచ్చి ఇంటికి వచ్చి వరకు అన్నం ఇట్లా ఉండింది. ఇక మా అబ్బాయి చిన్న అబ్బాయి ఉన్నాడు ఎమ్మటి ఎమ్మటి ఈమెకు మా చిన్నమ్మని అయ్యా ఒకసారి వరే అయ్యగారితో ఒకసారి ప్రార్థన చేసుకోరా అన్నది. ఏదైనా మా చిన్నమ్మ ద్వారానే అన్నీ అయితే ప్రార్థన చేసుకోవాలంటే నేను అన్నా సరే అని చెప్పి అయ్యగారితో ప్రార్థన చేస్తే ప్రార్థన చేసాడు. ప్రార్థన చేసినాక నాకు తెలుసు అయ్యగారి ప్రార్థన అర్థమైంది, ఈమెకు తెలియదు. అది ఫస్ట్ ఏది ప్రార్థన అయిపోయిందా అదే నా ప్రార్థన అన్నది. అంటే మరి అయ్యగారి ప్రార్థన అట్టే చేస్తాడా అన్నది. అన్న వరకు సరే అన్నది. కథం ఇక లేచింది నా మీదకి, అరే శనిగా నేను పెద్దమ్మ తల్లిని రా, నువ్వు నన్ను ఎట్లా మర్చిపోతావురా, నేను పెద్దమ్మ తల్లి రా, ఏసైనా పాలోడు రా అని చెప్పి ఓ ఇక మొత్తం ఇష్టం వచ్చినట్టు ఇక ఎగురుతుంది, నా మీద పడుతుంది. మా చిన్న కొడుకు వచ్చి అప్పుడు చిన్న కొడుకు రా ఉరికి నన్ను బిర్రు పడ్డాడు డాడీ అని పట్టుకున్నాడు. ఇక నేను బయట అందరు ఇంట్లో సిగ్గుపోతుంది, ఇక బటన్ పెట్టిన బయటికి పోయినా ఉంటే బటన్ పెట్టినా ఏంది ఏంటంటే సంగ సప్పుడు చేస్తలేదు, ఇక బాగా ఎగురుతుంది. నేను పెద్దమ్మ తల్లిని నన్ను ఎట్లా మర్చిపోతాను ఇష్టం అంటుంది. అట్లాగే మా చిన్నమ్మ ఫోన్ చేయి, నాకెందుకు ఫోన్ చేసినారు, అయ్యగారు ఫోన్ చేయరా అన్నది. అయ్యగారు ఫోన్ చేస్తే అయ్యా మరి ఇటు సంగతి అన్న. సరే ఏసు రక్తం ఉందా అంటే ఉన్నదండి. అయితే అది కొబ్బరి ఉన్నాయి, డబ్బా పట్టుకొని నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసినాక అది మోకం రాయంటే సరే అని ప్రార్థన చేసాడు. మోకం రాయని కొంచెం బిర్రుగా పట్టుకుంది, ఎంత గుంజినా నా నాకు వల్ల కావట్లేదు కావట్లేదు. అయ్యా అసలు రాయనెత్తలేదు మరి ఎట్లా మరి అన్న. ఏం కాదు సరే చెంబులో వాటర్ పట్టుకో అన్నాడు. వాటర్ పట్టుకున్నా, వాటర్ ప్రార్థన చేసినాక అలా రెండు సుక్కలు ఆ ప్రేయర్ అనేది వేసి ముఖం మీద చల్లన్నాడు. ముఖం మీద చల్లినా కానీ కుదురుతలేదు. అందుకు బాగా కొద్ది కొట్టి ఇంటి మీద చుట్టూ చల్లమన్నాడు. లోపలనే చుట్టూ చల్లేసిన చల్లేసినాక ఒక ఐదు నిమిషాల తర్వాత చిన్న కూలు పడది. మన ప్రవేశక్రీస్తు బదులు మనం పడి చేసిన తర్వాత నాకేమైంది నాకేమైందని చూస్తే పల్లెలు అన్నం అంతా ఆగమాగం చేసింది. ఇక రూమ్ అంతా ఒకటే రూమ్. ఆ రూమ్ ఆగమం చేస్తే ఏం లేదు, ఇక నువ్వే అడిగితే వాళ్ళు మనం నువ్వు అన్నీ అక్కడ పెట్టారు, ఏదో వచ్చిపోయింది చేసినాను, సపరేట్గా అయిపోయింది. ఆ రోజు అయిపోయింది. అయిపోయినాక అయ్యా మరి నాకు వద్దు మరి ఇట్లా చేస్తాను అంటే ఒక రెండు మూడు తర్వాత వచ్చిండు అయ్యగారు, విగ్రహాలన్నీ తీసేద్దానికి వచ్చిండు. అప్పటి వరకు మంచిగానే ఉంది, ఈమె మంచిగానే ఉంది. సరే అయ్యగారు వచ్చిండు, మా చిన్నమ్మ ఇట్లా బాబా ఇట్లా అందరూ వచ్చారు, మా మేనమామలు వచ్చారు, ఇక సేవకులు కూడా వచ్చారు, నాకు అంత గుర్తులేదు. వచ్చి చేస్తాంటే అన్నీ జరిగింది, టేబుల్ అన్నది మొత్తం సాప వేసింది. అన్నీ చేసినాక అయ్యగారు వస్తారని సాప మంచిగా వేసింది, అయ్యగారు దిండు పెట్టింది, అన్నీ చేసింది. అన్నీ చేసినాక అయ్యగారు వచ్చిండు, లోపల అడుగు పెట్టలే. ఇంకా ఆమె ఇంట్లో ఉంది, అయ్యగారు గోడకు ఉండి ఇట్లా ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తా అంటే ఒరేయ్ ఒరేయ్ అని కూడా కథం అయ్యగారిని తిట్టుకుంటా, నేను పెద్దమ్మ తల్లిరా, నన్ను ఏం చేద్దానికి వచ్చినారా అని చెప్పి ఇంట్లోకి ఉరుకు ఉరికి గ్యాస్ కింద దాచుకుంది బయట పక్క ముట్టలు ఇంటికాడ. ప్రభు యేసుక్రీస్తు మహిమక. అయితే ఆమె ఉరుకుతా అంటే అయ్యగారు అన్నాడు, పోనీ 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 లే పోనీ అన్నాడు. అన్నాక సర్లే అనుకో ఒక పాట పాడినాక ఇంట్లో పోయి తీసుకురాప్పుడు ఎక్కడ ఉందంటే ఆ గ్యాస్ కింద దాచుకుంది. మా మేనమామను మా బాబాయ్ ఇద్దరు పోయి తీసుకొస్తే మా మేనమామను ఒకటే గుద్దుడు, ఎట్లా గుద్దుతుందా అట్లా గుద్దుతుంది. ఈమె పానం ఎంత ఆయన బాగుంటాడు, ఆయన ఒకటే బాగా గుద్దుతుంది. ఇక గుద్దుతానే లంచ కొడక ఎందుకు వచ్చినారు నా అయ్యగారు తిడుతుంది, నన్ను తిడుతాను. అయితే ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. తిడుతుంటే ఇక నాకు భయం అవుతుంది. ఏంటి అంటే అరే నేను పెద్దమ్మ తల్లి రా, నువ్వు ఎందుకు వచ్చినావు నాన్న, నువ్వు ఎందుకు వచ్చినావు అని అయ్యగారు బాగా గద్దాయించుడు. అంటే నువ్వు నా నేను నా ఏసై నా పాలోడు, నాకు నేను నన్ను నన్ను చంపడానికి వచ్చినావా అని అయ్యగారి మీద రివర్స్ అయింది. రివర్స్ అయితే ఇక ఎంత విషయం తిప్పలు పడ్డా కానీ అయ్యగారు కూడా చాలాసేపు ఇబ్బంది ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెట్టినాక విగ్రహాలు
ఇబ్బంది లేదేం కానీ జరిగిన విషయం ఏంటంటే అక్కడ ఆ ఇంట్లోకి వెళ్ళాము, పారిపోయింది. కూర్చొని పోనీ అన్నాను. తర్వాత తీసుకొస్తే దాని పేరేంటి, గ్యాస్ పై బండ దాని కింద కూర్చుంది. పాట పాడినాను, గడగడ వణుకుతుంది. చేస్తున్నాను బయట రా అన్నాను. వచ్చిన తర్వాత ఎవరైనా పెద్ద ఏదో చెప్పేసి విషయం అనుకున్నాను. కానీ గద్దించిన తర్వాత తనంతట తను పడిపోయింది, తన దాన్ని వెళ్ళిపోయింది. యేసుక్రీస్తు మహిమ కలుగుగాక. అక్కడ నోరు తెరవలేదు, నోరు ఎత్తలేదు, నోరు మూసుకున్నది. నేను ఫోన్లో ప్రేయర్ చేసినప్పుడు కేకలు ఇచ్చిందట. కానీ అక్కడ ఉన్నప్పుడు ఆమె అరవలేదు. దాని కిందకి వెళ్ళిపోయి పరిగెత్తుకుని పోయి గ్యాస్ బండ కింద గ్యాస్ బండ పెట్టి దాని కింద. అంతేకాని తిరగబడి నా దగ్గర ఏమి నువ్వెవడు అదని ఏమి అనలేదమ్మా అంటాం కాదు.
నన్ను తిట్టి నన్ను తిట్టిందండి.
నిన్ను తిట్టిందనగా నువ్వు చెప్పేటట్టు నన్ను తిట్టాను అని.
అయ్యగారు వచ్చినాక అయ్యగారు ఇట్లా చేపెట్టుకుంటే అయ్యగారు.
దాటేసి వెళ్ళిపోయింది బయటికి.
ఎప్పుడైతే నేను అడుగుపెట్టి మొత్తలో పోయినాక వేస్తున్నామని ప్రార్థన చేస్తాం కదా సమాధానం కోసం, సమాధానం చేయి ఎత్తలుగా కేకలేసి పరిగెత్తింది. ఇకంతే. ఆ తర్వాత వచ్చింది మంచిది. యేసుక్రీస్తు మహిమ కలుగాక.
అయితే ఇక ఆ పరిస్థితి జరిగింది. అబ్బాయి చాలా కోలుకున్నాడు. కోలుకున్న తర్వాత మనం మాట మీద ఉండాలి. అప్పటికి సెవెంత్ క్లాస్ చదువుతుండు. మంచిగా అయిన తర్వాత టెన్త్ వరకు చదివిండు. అయితే స్టార్టింగ్లో బాగుండే, తర్వాత కొద్దిగా మార్కులు తక్కువ వచ్చినాయి. ఇక చెప్తే వినేటట్లేడు, వద్దు మరి దేవునికి సమర్పించుకుందాం, మనం మాట అన్నాం కదా అని మా మిస్సెస్ తోటి చెప్పాను. చెప్తే నువ్వు ఏం మనిషి ఉన్నావు, నువ్వు అట్ట చేస్తావు, అటు పిల్లలు అందరూ చదివించుకుంటారు, నువ్వు ఇప్పుడు ఇస్తావు సేవకు, నువ్వు దేవుడిని నమ్మినావు కానీ అట్ట చేస్తావు అని చెప్పి నాకు అయితే నాకు ఇట్లా అన్న వరకు నేనన్నా అట్లా అనొద్దే, ఇప్పుడు దేవుడు మనం బాగా దేవుడు బిడ్డను బతికించడమే గొప్పతనం, మనకు కావాల్సింది మన కొడుకు మనం బతికిండు కదా, మరి ఎక్కడ ఉంటే క్షేమంగా ఉండాలంటే లేదు లేదు చదివిపోయారు అన్నది.
టైం చాలా టైం.
చదివిపోయారంటే నీ ఇష్టం, మరి మీ ఇష్టం ఏమన్నా చేసుకోని అన్న. అయితే వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు మంచిగా ఉండలేడని చెప్పి వీళ్ళు అన్నాను ఈమె ఇద్దరు కలిసి మీరు ఇట్లయితే బాగుండదని హాస్టల్ వేసారు. హాస్టల్ ఎత్తే సర్లే మీ ఇష్టం ఏమన్నా చేసుకోరన్నా, పైసలు నేనే కడతాను కదా చేసుకోవడానికి అనుకున్నాను. అయితే హాస్టల్లో ఫస్ట్ ఇయర్ మొత్తం చదివిండు, ఒక ఎగ్జామ్ రాసిండు. ఒక ఎగ్జామ్ రాసినాక రెండో ఎగ్జామ్కు మళ్ళీ ఒక ఒక రోజు గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్లో ఎగ్జామ్ రాసినాక సెకండ్ ఇయర్ అబ్బాయి అట బయట గోడ దూకి బయట దూకిండట, గోడ దూకి బయటకు ఉరికిండట. ఆన చూసి ఈయన ఉరికిండట. ఆ నైట్ రాత్రి పదకొండో పది అవుతుంది కదా, గోడ దుర్గంగానే రెండు చేతులు ఇరిగిపోయినాయి. మరి దుర్గంగానే ఒక హైవే రోడ్డు ఉంది, హైవే రోడ్డు మీద మరి కారు గుద్దిందా కింద పడితే రెండు చేతులు ఇరిగినాయో తెలియదు, రెండు చేతులు ఇరిగినాయంట. ఆ రెండు చేతులు ఇరగానే ఇక లేచి అడిగిపోతే ఒక కారు వచ్చిందట. కారు వచ్చి తప్పిపోయే వరకు ఈ కార్లో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు పోయి చెట్టు గుద్దిరట. ఈయనకు వెనక గుద్ది తగిలిందో ఎంత తగిలిందో తెలియదు, రెండు చేతులు మాత్రం ఇరిగిపోయినాయి, చెవు మొత్తం ఇట్లా కట్ అయిపోయింది, చాలా డేంజర్గా రక్తం మడుగులో పడ్డాడు. అయితే మాకు తెలియదు, మేము హైదరాబాద్లోను మా బామ్మర్ దగ్గర ఊరు మా ఒకటి మహేశ్వరం అని అక్కడ ఒక హాస్టల్ ఉంది, హాస్టల్ వేశారు. అయితే మేము సేఫ్టీ ఉంది కదా అనుకున్నాం, కానీ దేవుని కాపుదల లేకపోతే ఏదైనా అంతే. అయితే చెప్తే లేదు, మా బామ్మారిది ఇష్టపూర్తిగా మా మిస్సెస్ ఇష్టపూర్తిగా వేసారు. సరే మీ ఇష్టం ఏమైనా చేసుకోవాలనుకుంటే ఆ పరిస్థితిలో రెండు చేతులు ఇరిగినాయి. ఇరిగినాక మరి ఏందని నేను చెప్తున్నారా ఇది ఇంకా దాన్ని పోయి ఏడిసినా కొంచెంసేపు హాస్పిటల్కి పోయి ఏడిస్తే మరి ఇక ఎందుకు ఎడుతున్నా డాడీ అంటాడు. ఎందుకు ఎడుతున్నా, నా పరువు తీసినావు, దేవుని నమ్ముకొని నన్ను ఇంత అన్ని జనాలు నమ్ముకుంటే నా ఇజ్జత్ పోతుంది, నువ్వు ఇట్లా చేసినావు అని చెప్పి అన్నా. అన్నాక నువ్వు ఇట్లా ఇట్లా చేసినావు, ఇంకా హాస్టల్ వేసినా కూడా ఇట్లా చేసినావు కదా, ఇంకా నువ్వు నా కొడుకు కాదు, నా ఇంటికి రావద్దని చెప్పిన. చెప్తే మా అత్తుండే అయ్యా అట్లా అనకు, నువ్వు ఏమో నీతో కాకపోతే నేను చేతులు బాగా ఏందాక నేను ఉంచుకుంటా, నువ్వు అట్లా అనకన్నది. నువ్వు ఉండు కాదు, వాడు మారడు చేయడు, వద్దు నా ఇంటికి రావద్దని చెప్పి అని పోయినా. వెళ్ళిపోయినా ఇక ఆ హాస్పిటల్ బిల్లు ఎంత కట్టినా పైసలు ఎంత నేనే పెట్టుకుంటా చూసుకోరని చెప్పి వెళ్ళిపోయినా. ఆ కొద్ది కొద్దిగా బాగుపడతా అంటే మంచిగా అయిపోయాడు. రెండు చేతులు అయిపోయి రెండు మూడు నెలల తర్వాత క్లోజ్ అయ్యి మంచిగా అవుతాడు. అయ్యే టైంలో వాళ్ళు వీళ్ళు బంధువులు వచ్చి చూసిపోడు అది చేస్తా అంటే వాళ్ళు వచ్చి మందులు అవుతా అంటే నాకు రేషం వచ్చి గోడ గుద్దుడట, మళ్ళీ గోడ గుద్దుడట, గోడ గుద్దుతా అంటే ఉన్న చెయ్యి మళ్ళీ కదిలింది. మళ్ళీ కదిలితే మళ్ళీ చెయ్యి ఇంకో కట్టు కట్టించింది మా అత్త. కట్టించినాక ఏ వీడు ఇట్లా చేస్తానంటే మా ఇంటికి పోతానని చెప్పి ధూమ్ ధూమ్ చేస్తా అంటే మా ఇంటికి రావద్దని నేను చెప్పిన, వాళ్ళు ఇంటికి పంపించేసి ఇంటికి పంపి నాకు తెలియకుండా పంపించారు. పంపిస్తే సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నాకు కోపం మీద ఉన్నా కదా, నాకు చెప్పకుండా పంపించారు. ఇదేంద్రా అని చెప్పి ఇంటికి వస్తే మా చిన్న కొడుకు ఇంటికి మాట ఉన్నాడు. వచ్చి బ్యాగ్ వేసుకుని వస్తే నిలబడ్డాడు ఇంటి మాట. గేటు పెట్టేసిన, నా ఇంటికి రావద్దు, నువ్వు నా కొడుకు కాదు, నాకు ఒక్కడే కొడుకు, నా పరువు పోయింది, నువ్వు ఇక్కడ రావద్దని చెప్పి గేటు పెట్టేసిన. ఒక్కటి మాట్లాడి రెండు మాట్లాడిన కథం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతాంటే డాడీ డాడీ వెళ్ళిపోతానంటే వెళ్ళిపోతారు, అందరు ఫ్రెండ్స్ ఉన్నారు కదా హైదరాబాద్లో, ఇక్కడ అందరు ఫ్రెండ్స్ ఉన్నారు, వెళ్ళిపోతారు వస్తాను లేరా అన్నాడు. అప్పటి వరకు కూడా మా మిస్సెస్కి ఏం తెలియదు. రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది, రావట్లేడు. రెండో రోజు మా బామ్మకి ఫోన్ చేసిన, అరే ఇట్లా సంగతి అంటే నువ్వు ఇంటికి వచ్చినా ఇట్లా పంపిస్తావా, నువ్వు ఇట్లా చేస్తావా, నువ్వు అట్లా ఆగం చేస్తావా పిల్లలు అని చెప్పి నన్ను తిట్టాడు. లేదురా మరి ఇటు సంగతి ఇట్లా అయిందిరా అంటే లేదు మరి నాకే తెలియదు, ఎక్కడ పోయినా తెలియదు అన్నాడు. సరే రెండు రోజులు చూసినా మూడో రోజు ఇక ఆమెకు తెలిసింది. ఈమె ఏం చేస్తుంది ఇక నువ్వు ఇంటికి వచ్చిన ఎట్లా పంపించినావు అని చెప్పి ఆమె నన్ను బెదిరించుడు, నేను చచ్చిపోతా, నా కొడుకు పోయినాక నీ ఎందుకు అని చెప్పి ఆమె నిలబెడతాను. ఒక నైట్ మొత్తం ఇట్నే నడి ఇంట్లో కూర్చున్నాం, నేను ఫ్యాన్ కింద కూర్చున్నా, ఆమె లేచిపోతాను, నేను చచ్చిపోతాను, చచ్చిపోతాను, లేచిపోతాను అంటే నా కావాలి కాసుకుంటున్నా. సరే అనుకున్నా, రెండు గంటల దాకా కావాలి కాసిన మూడు గంటలకు కొంచెం కన్ను అనుకుంది, పండుకుంది. నేను ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కిందనే కూర్చున్నా చైరు. ఇక పండుకుంది కానీ చైర్ తీసి నేను అసలు పోయినా, బయటికి పోయి అది పోయాక ఆ ఫ్యాన్ టప్పుకుని పడ్డది కింద. మన ప్రభు యేసుక్రీస్తు మన ఆమె, ఎందుకంటే ఆ ఫ్యాన్ నా మీద పడితే అప్పుడు నా పానం పోయేది, నాకు ఏదైనా ఒకటి అవు దేవుడు తప్పించిండు అదొకటి. ఇక తర్వాత ఇక అని చెల్లి తీసుకో ఎడుగుడు తెలియదు అంటే నేను మా మా మేనమామలు వస్తే కేసు పెడదామని పోలీస్ స్టేషన్కి పోయినాం. అంతా రాసినాం, రాసి ఫైల్ మొత్తం రాసినాక ఇటు సంగతి ఇద్దాం అనుకునేటప్పుడు మా మేనమామలు మా బామ్మకి ఫోన్ చేసి అరే మరి ఇక్కడ సంగతి రా, ఇక్కడ కేసు అవుతుంది రా, ఇట్లా చేస్తాను రా అంటే అప్పుడు ఈయన ఫోన్ చేసిండట. ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్ ఇచ్చిండట. ఆ రాంగ్ నెంబర్ పోయి వాళ్ళ అమ్మమ్మ కలిసిందట. వాళ్ళ అమ్మమ్మ ఇట్లా సంగతి అంటే పలానా కాడ ఉండంటే అరే పలానా కాడ ఉంటూ ఉండని దేవుని కృపలో మంచిగా ఉన్నాడు కదా సరే అని చెప్పి తీసుకొచ్చినాం. అట్లా కూడా దేవుడు కాపాడాడు. మన ప్రభు యేసుక్రీస్తు పరిశీలనకి మైన ఇక తర్వాత ఇక నేను సేవ పోను, నేను బైబిల్ కాలేజీ పోతా, నేను చదువుకోవాలి అంటే నువ్వు చదవద్దు ఏమొద్దు, చదువుకుపోతున్నావు సేవ పో, లేకపోతే సపరేట్ కూర్చో, ఇక నువ్వు నేను చదివిపోయానన్నా. ఏ నువ్వు చదివించేది నేను చదువుకుంటా, నాకు ఫ్రెండ్స్ వచ్చారు ఉంది, నేను ఇంటి ముందుకు వస్తా, ఇక్కడ చదువుతా అక్కడ చదువుతా, నీకు నాతో చేతులు కాసిండు, నువ్వు ఎన్ని చేతులు కాసినా వద్దు, నువ్వు ఏమైనా చేసుకో, నేను రూపాయి పెట్టాను, పోతే సేవ చేసుకో, నేను దేవుడికి ఆ మాట ఇచ్చిన. అరే పోనంటే పోనన్నాడు. పోనంటే ఇక నేను మా మిస్సెస్ చెప్పిన, సరే పోనంటారు కదా మీరు అందరూ మంచిగా ఉండండి, దేవునికి ఉగ్రత మనం తట్టుకోలేము, దేవుడు కాపాడిండు, మాట తప్పొద్దు అని చెప్పి ఏం చేసినా నేను దేవుని ఒకటే విశ్వాసం, నా కొడుకు బతుకు చాలు, నాకు ఏది వద్దు అనుకున్నా కాబట్టి నేను పోయి ఆ గేట్ కాడ వాచ్మెన్ ఉంటా, మీరు చదివించుకొని అన్ని చేసుకోరన్నా. ఇక వాళ్ళు ఏమనుకున్నారు ఆలోచించుకున్నారో, మరి నువ్వు పోతే మీ ఎట్లుంటావు అని చెప్పి అనుకున్నారో, మనసు మార్చుకున్నారు, తీసుకొచ్చినా ఇక్కడ సేవ గొప్ప చెప్పినాం. దేవుని కృపల వల్ల అయ్యగారి ప్రార్థన వల్ల మంచిగా ఉన్నది. ఆ శ్రమలు వచ్చినప్పుడు కూడా నాకు, ఎందుకంటే నేను మహా నాకు నాకు వచ్చి ఇప్పుడు మా అబ్బాయి బతికి ఇప్పుడు సేవ చేస్తుండు, సరే దేవుని కృప ఇంకా ఆయన పెద్ద సాక్ష్యం ఉన్నది, ఇంకా ఉన్నది. కానీ మళ్ళీ ఇక నాకేమైంది పెద్ద బాగా నాకు ఎలా హెల్త్ బాగాలేక సేవ పంపించిన కానీ సేవ పంపించకముందే నేను హాస్టల్లో ఉన్నప్పుడే నాకు భయంకరంగా గడ్డలు వచ్చినాయి. భయంకర గడ్డలు అంటే ఇక చెప్పుకున్న చోట్ల మొత్తంగా అన్నం తినలేను, నోరు తెరవలేను, చెవులల్లా ఈ మేడ నరాల మీద మంచి బొక్కల మీదనే గడ్డలేవుడు, ఆ బ-, బర్బు గడ్డలు ఎక్కువ వచ్చుడు. అయితే ఇక పరిస్థితులు ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేవు, బ-, గడ్డలు పలకట్లేవు. అయితే మా చిన్న ఉండి ఒకసారి అరే ఆల్రెడీ రారా నువ్వు ఒకసారి పోయి ఒక నాలుగు వారం రోజులు అక్కడ ఉండరా అని చెప్పి అంటే సరే అని చెప్పి దేవుని కృపల వల్ల ఆ నుంచి వెళ్ళి నేను ఇక్కడికి వచ్చిన ఇల్లందు అదే ఫస్ట్ టైం రావడం, ఒక వారం రోజులు ఉన్నా. అయితే ఇట్లనే శిలోదానం జరుగుతుంది శుక్రవారం రోజు. ఆ శిలోదానంలో ఇక నేను ఒకటే అనుకున్నాను, దేవా నాకు మరి నాకు ఏంది విడుదల నాకు కావట్లేదు, నా కొడుకు సేవ పంపిస్తానన్నా, ఎట్లయినా పంపిస్తా, నేను బతుకున్నంత వరకు అయితే సేవకైతే కష్టంగా నీ మాట తప్పని అనుకున్నా. అయ్యగారు కూడా ప్రార్థన చేస్తాను పొద్దున సాయంత్రం. అయితే శిలోదానం ప్రార్థన అయిపోయినాక శిలోదానం అయిపోయింది. సాయంత్రం నాలుగు గంటలకు ఒక గడ్డ పలుగుడు వచ్చి సింగారుతాను. మన ప్రభు యేసుక్రీస్తు వచనమే మన ఆమె. ఇక అప్పటి నుంచి ఆ గడ్డలని గడ్డలు పగిలిపోవడం తగ్గి మెల్లమెల్ల తగ్గినాక ఇక ఒక వారం పది రోజులు ఉన్న తర్వాత అయ్యగారితో ప్రార్థన చేసుకున్నా, పూర్తి స్వస్థత వచ్చింది. అయిపోయినాక మళ్ళీ ఇక సేవ పంపిద్దంటే రాటి పోవట్లేడు. పోకపోతే ఇక మళ్ళీ ఇంతలో కరోనా టైం ఏదో వచ్చింది. కరోనా టైంలో ఇప్పుడు సేవకు పోతా పో అంటే పోనంటే పోనన్నాడు. నేను బైబిల్ కాలేజ్ నేర్చుకుంటా అది మళ్ళీ రివర్స్కి అయ్యిండు. రివర్స్ అయితే ఇక లాభం లేదని చెప్పి అనుకున్నా. మళ్ళీ అట్నే ఉన్నాడు, ఇంటికానే ఉంటాడు. ఇక మళ్ళీ నాకు బాగా భయంకరంగా ఎలర్జీ, ఎలర్జీ అంటే ఇక అసలు చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నా. ఆ పరిస్థితిలో కూడా దేవుడు ఇక అయ్యగారితో ప్రార్థన పొద్దున మాకు సాయంత్రం ప్రార్థనలో కూడా మనకు మాకు సిగ్నల్ రాకుండా కానీ తర్వాత చూసుకొని లైవ్ చూడటం అట్లా దేవుని కృప జరుగుతుంది. అయితే మళ్ళీ మొన్న ఒక పరిస్థితి నాది ఏమైందంటే భయంకర పరిస్థితి, నాకు పైల్స్ అని చాలా బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అవుతుంటే కూడా నాకు చాలా ఆరు నెలల కంచే ఇబ్బంది అవుతుంటే అప్పుడు ఒక మందులు వాడినా అయ్యగారితో అడుగు మాడితే ఏం కాదులే అన్నాడు. మందులు వాడితే తగ్గింది దేవుని కృప వల్ల, అయ్యగారి ప్రార్థన వల్ల. అయితే మళ్ళా ఒక నెల రోజుల కంచి నెల రోజుల కింద భయంకర బ్లీడింగ్ అవుతుంది, అసలు తట్టుకోలేకపోతున్నా ఏందని చెప్తే ఆ డాక్టరు ఫైల్స్ ఆపరేషన్ చేయాలన్నారు. సర్లే అని చెప్పి రెండు మూడు రోజుల తర్వాత అడ్మిట్ చేసుకున్నాడు. అడ్మిట్ చేసుకున్న తర్వాత ఏమైంది, ఆపరేషన్ మత్తు ఇచ్చారు. మత్తు ఎక్కిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి, బాబు ఇది నీకు ఫైల్స్ కాదు వేరే ప్రాబ్లం ఉంది, ఆపరేషన్ పడదని చెప్పారు. మన ప్రభు యేసుక్రీస్తు వచనం మన అయినా అంత భయంకర పరిస్థితి నన్ను కాపాడినందుకు దేవునికి వందనాలు. అయినా మేము అనుదినం శిరోధానమైన ఏదైనా లైవ్ చూస్తాం. మేము ఎక్కువ శాతం ఎన్నడూ ఆల్ నైట్కు ఎక్కువ శాతం రాను నేను, ఎందుకంటే డ్యూటీలు చెప్పడం మాకు అవకాశం రాదు. అయితే ఉదయకాల ప్రార్థన లైవ్ లైవ్లో చూస్తాము, రాత్రి కుటుంబ ప్రార్థన కూడా లైవ్లో ఉంటాం మేము. దేవుని కృపలో అయ్యగారి ప్రార్థన వల్ల నేను అయ్యగారికి ఎక్కువ నేను పోవడం దేవుడు మా ఇంట్లో గొప్ప కార్యం చేశాడు. దేవుణ్ణి మనం ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకోకపోతే చిక్కులు ఖచ్చితంగా తప్పవు. ఆ తప్పిన దాన్ని వల్ల కూడా దేవుని దయ వల్ల మళ్ళీ నాకు దశభాగం అని అదని ఇప్పుడు నాకు తెలుసు. యేసుప్రభు నమ్ముకున్నాక మనకు వచ్చే దాంట్లో స- ఒక దశభాగం ఇవ్వాలని తెలుసు. ఆ దశభాగం కూడా అయ్యగారికి నేను నెల నెలగా పంపిస్తున్నాను. దేవుని కృప వల్ల నాకు ఇంత నా కుటుంబం ఇలా సజ్జలేకుండా అంటే నీ కృప, దేవుని కృప, అయ్యగారి ప్రార్థన. నాకు ఇంకా అబ్బాయి సేవ గురించి అభిషేకం గురించి మీరు అందరూ అనుదిన ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. నా కుటుంబాన్ని దేవుడు కాపాడేందుకు దేవునికి వందనాలు, అయ్యగారికి వందనాలు, సంఘానికి వందనాలు.
మంచిది.
ప్రభు యేసుక్రీస్తు కాపాడు.
యేసుక్రీస్తు వచ్చిన మంచిది. దేవుడు వారి కుటుంబంలో చూపిన ప్రేమను బట్టి తన.